తయారు చేసిన వస్తువులు మాత్రమే, బయటికి కాకుండా షాపుకి పోయినప్పుడు కూడా మన దేశంలో వాడేవి మాత్రం మనం వాడాలి.
నువ్వు సరేలే, మా పుల్లారెడ్డి సంఘం కవర్ చేస్తున్నా.
స్వామి బయటికి రండి.
చెప్పండి.
ప్రధానమంత్రి మన దేశంలో తయారు చేసే వస్తువులు మాత్రం కొనమని మనకి చెప్పి ప్రతి ఇంటికి కరప నేను
స్వదేశీ మన దేశంలో తయారైనటువంటి వస్తువులు మాత్రమే మనం వినియోగించాలి.
అయ్యప్ప బయటికి రా అయ్యప్ప.
ఏం పార్టీల పరంగా ఏం కాదులే.
స్వామి, ఆ స్వాములకి స్వామి, ఆ స్వాములకి అయ్యప్ప
మాకేముంది, పార్టీ అయితే ఉంది, ఇంకోటి అయితే ఉంది. దేశంలో ఏదైతే తయారవుతాయో ఆ వస్తువులు మాత్రం కొనాలని మోడీ గారు మనకి కాగితం పంపించారు. కాబట్టి
ఆగుతాడు.
తయారైనాయో ఆ వస్తువులు మాత్రం కొనమని చెప్పేసి మనకి కాగితం పంపించారు మోడీ గారు. కాబట్టి మన భారతదేశం
నరేంద్ర మోదీ గారు ఆశించిన వికసిత్ భారత్, అందులో భాగంగా ఆత్మనిర్భర్ భారత్ అనే కార్యక్రమాన్ని చేపట్టారు. దీని యొక్క ముఖ్య
వాడాలని కరపత్రం పంపిస్తున్నాడు. దాన్ని ఎందుకంటే మన భారతదేశం డెవలప్ అవ్వాలంటే ముందు మన దేశంలో తయారయ్యే వస్తువులు
ఓకేనా? మన భారతదేశంలో తయారైన వస్తువులనే మాత్రం మన దేశం ఆర్థికంగా అభివృద్ధి చెంది మన భారతదేశం రెండు వేల నలభై ఉండాలి స్వామి.
మళ్ళీ చేస్తాను
మన కోవూరులో తయారయ్యే చీరలే కొనాల.
పాటూరులో
అంటే ఆ కోవూరు, పాటూరు ఇవే కొనాల.
స్వామి అందరూ ఒకసారి అటు చూడండి.
మా కరపత్రం కరపత్రం
కూడా స్వదేశీ.
పెట్రోల్.
భారతీయ జనతా పార్టీ దుత్తలూరు మండల అధ్యక్షుడిని. ఈరోజు దుత్తలూరు మండలంలో ఈ సమావేశం బ్రహ్మేశ్వర గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రవాస్ యోజన. ఈ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథులుగా మండల ఇన్ఛార్జ్ లెక్కల రాజశేఖర రెడ్డి గారు, అలాగే మన జిల్లా ఉపాధ్యక్షురాలు శివపార్వతి గారు, అలాగే జిల్లా కార్యవర్గ సభ్యులు చుండి హరిగోపాల్ రెడ్డి గారు, మండల ప్రధాన కార్యదర్శులు అందే రామయ్య గారు, తిప్పరబోయిన వెంకటేశ్వర్లు గారు పాల్గొన్నారు. అలాగే కలిగిరి మండల ఇన్ఛార్జ్ మరియు BJP దుత్తలూరు సీనియర్ నాయకులు మేకపాటి మాలాద్రి నాయుడు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆవాస్ యోజనలో కార్యక్రమంలో భాగంగా ఈరోజు మండల కమిటీ, అలాగే బూత్ అధ్యక్షులు, క్రియాశీలక సభ్యులందరితో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే ఆత్మనిర్భర్ భారత్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇంటింటా స్వదే స్వదేశీ, ప్రతి ఇంటా స్వదేశీ అనే కార్యక్రమం బ్రహ్మేశ్వర గ్రామంలో ప్రతి ఇంటికి తిరిగి అవగాహన కల్పించడం జరిగింది.
అందరికీ నమస్కారం. రాజశేఖర రెడ్డి, భారతీయ జనతా యువమోర్చా తిరుపతి జిల్లా ఇన్ఛార్జ్, భారతీయ జనతా పార్టీ దుత్తలూరు మండల ప్రవాస యోజన ఇన్ఛార్జ్. రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు దుత్తలూరు మండలం బ్రహ్మేశ్వరం గ్రామంలో ప్రవాస యోజన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా రాబో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి, అదేవిధంగా మండల మండల పార్టీ పూర్తి స్థాయి కమిటీ కమిటీ గురించి, అదేవిధంగా శక్తి కేంద్ర ప్రముఖుల అన్ని శక్తి కేంద్రాలకి ఎన్ని బూత్లు అయితే ఉన్నాయో ఐదు బూతుల్ని ఒక శక్తి కేంద్రంగా ఏర్పరచుకోవడం జరిగింది. ఆ శక్తి కేంద్రాలకి ప్రముఖుల్ని నియమించడం జరిగింది. అదేవిధంగా ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా ప్రతి ఇంటికి స్వదేశీ, ఇంటింటా స్వదేశీ నినాదాన్ని బ్రహ్మేశ్వరం గ్రామంలో ప్రతి ఇంటికి చేర్చడంలో భాగంగా ఇంటింటిని గృహ సంపర్కం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు చుండి హరిగోపాల్ రెడ్డి, భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడిని. ఈరోజు ప్రవా ప్రవాస యోజన కార్యక్రమంలో భాగంగా మా దుత్తలూరు మండలికి ఇన్ఛార్జిగా ఇచ్చేసినటువంటి తిరుపతి జిల్లా బీజేవైఎం ఇన్ఛార్జ్ లెక్కల రాజశేఖర రెడ్డి గారికి, అదేవిధంగా మండలాధ్యక్షుడు వెంగళరెడ్డి గారికి, మండల ప్రధాన కార్యదర్శులు రామయ్య వెంకటేశ్వర గారికి, మండల జిల్లా ఉపాధ్యక్షులు శివపార్వతి గారికి నా నమస్కారాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు ఈ ప్రవాస యోజనలో భాగంగా ఈ కార్యక్రమంలో ఆత్మనిర్భర్ భారత్ హర్ఘర్ స్వదేశీ అనే కార్యక్రమాన్ని ప్రతి ఇంటికి తీసుకెళ్లి స్వదేశీ వస్తువులను వాడాలని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పినటువంటి సందేశాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్ళి వాళ్ళకి తెలియజేయడం జరిగింది. తర్వాత మండలంలో ఉన్నటువంటి మండలం మండల కమిటీలు, శక్తి కేంద్రాలు, బూత్ కమిటీలు అన్నీ కూడా పూర్తి చేయాలని మండలాధ్యక్షుల ద్వారా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి జిల్లా పార్టీకి పంపించడం జరిగింది.